మేడారం మినీ జాతరలో దొంగలు విజృంభిస్తున్నారు. వనదేవతలను దర్శించుకొని భక్తి పారవశ్యంలో భక్తులు మునిగిపోతుంటే దొంగలు తమ చేతులకు పని చెబుతున్నారు. గద్దె దగ్గర మొక్కులు చెల్లించుకుంటున్న మహిళ మెడలో నుండి నాలుగు తులాల పుస్తల తాడును దొంగిలించారు. గద్దెల వద్ద విధులు నిర్వహిస్తున్న పోలీసులు అప్రమత్తమై దొంగను పట్టుకున్నారు. విధి నిర్వహణలో చాకచక్యంగా వ్యవహరించి దొంగను పట్టుకున్న కానిస్టేబుళ్లను ఉన్నతాధికారులు అభినందించారు.
కట్ చేయగానే పట్టేసి
ఏం కాదు ఏం కాదు, టెన్షన్ ఏం పడకు. ఏ ఊర్రా ఏ ఊరు?
మేమే మేమే పట్టుకొచ్చినాం సార్. కట్ చేయగానే పట్టుకొచ్చినాం.
ఏ ఊరమ్మా? ఏ ఊరు?
ఏ ఊర్రా?
పేరేంటి? పేరు పేరు ఏ ఊరు మీది?
సార్ని సార్ని
ఆమెకి ఆమెకి
తీసుకో అమ్మా.
ఏం కాదు ఏం కాదు, టెన్షన్ ఏం పడకు. ఏ ఊర్రా ఏ ఊరు?
మేమే మేమే పట్టుకొచ్చినాం సార్. కట్ చేయగానే పట్టుకొచ్చినాం.
ఏ ఊరమ్మా? ఏ ఊరు?
ఏం కాదు ఏం కాదు, టెన్షన్ ఏం పడకు. ఏ ఊర్రా ఏ ఊరు?
మేమే మేమే పట్టుకొచ్చినాం సార్. కట్ చేయగానే పట్టుకొచ్చినాం.
ఏ ఊరమ్మా? ఏ ఊరు?
సార్.
ఆ.